పింపుల్స్ రాగానే మీరు కూడా ఈ తప్పులు చేస్తున్నారా? పింపుల్స్ రాగానే చాలామంది చెబుతారు వెల్లుల్లి రాసుకుంటే వెంటనే పోతుంది అని. నిజంగా ఇది వర్క్ అవుతుందో లేదో చివరి వరకు వెయిట్ చేసి చూడండి. పింపుల్ మీద రాత్రి వెల్లుల్లి పూసుకుంటే వెంటనే బర్నింగ్ ఫీలింగ్ వస్తుంది. వెల్లుల్లి అలిసిన్ అనే కెమికల్ ఉంటుంది. ఇది యాంటీబ్యాక్టీరియల్ అయినా చర్మాన్ని ఇరిటేట్ చేస్తుంది. అందుకే కాలుతున్నట్టు అనిపిస్తుంది. కొన్ని గంటల్లో చర్మం ఎర్రగా ఇరిటేట్ అవుతుంది. సెన్సిటివ్ స్కిన్ అయితే ఇంకా ఎక్కువ. ఉదయం పింపుల్ కొంచెం చిన్నదవుతుంది, అంటే యాంటీబ్యాక్టీరియల్ ఎఫెక్ట్ ఉంది, కానీ చర్మం డ్యామేజ్ అయిపోయింది, చర్మం కాలిపోతుంది. దీనివల్ల చివరికి వచ్చే ఫలితం ఏంటంటే వెల్లుల్లి పింపుల్ని తగ్గించిన స్కిన్ కాలిపోతుంది, మచ్చలు మిగిలిపోతాయి. ఇలా ఈ మచ్చలు కూడా పడకుండా ఉండాలంటే వెల్లుల్లి బదులు aloe vera gel, ice cubes అలా ఏవైనా వేరే ప్రోడక్ట్స్ని ట్రై చేసి చూడండి. ఇలా మరిన్ని ఎన్నో చిట్కాల కోసం ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.